జై సీతారామచంద్ర భగవాన్ की జై, భద్రాచల రామదాస్ की జై. శ్రీ రామ పునర్వసు రాగ నీరాజనం ఒక అద్భుతమైనటువంటి రామ సంకీర్తన కార్యక్రమాన్ని గడిచిన మూడు సంవత్సరముల నుండి ఒక దీక్షగా చేస్తూ ఈనాటి వరకు కూడా నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాము ఆ రాముల వారి యొక్క దయచేత. ఇక ముందు కూడా మా కార్యక్రమాలు ఇలాగే నిర్విఘ్నంగా సాగాలని ఆ పరమాత్ముడైన ఆ రామచంద్ర ప్రభువును వేడుకుంటూ ఈరోజు రామ పునర్వసును పురస్కరించుకొని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని మా ఇంటి యందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ రామదాస విరచితమైనటువంటి నవరత్న కీర్తనల గోష్ఠి గానం ప్రతి నెల పునర్వసు నక్షత్రం ఏ రోజైతే వస్తుందో ఆ రోజు జరుగుతుంది. అలాంటి అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన పాల్గొన్న వారికి, విన్న వారికి ఆ రాముల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎలాంటి స్వార్థం లేకుండా రామనామం అనేది విశ్వవ్యాప్తంగా వ్యాపించాలని, ఆ రాముల వారి యొక్క అనుగ్రహం మనందరికీ ఉండాలని, విశ్వ కళ్యాణం జరగాలని, సమస్త జనులు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. దీనికి ఆ భగవంతుని యొక్క కృప ఎల్లప్పుడూ ఉంటుందని ఆశిస్తూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని ముందుగా శ్రీ విఘ్నేశ్వరుని యొక్క ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉన్నాము. శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుర్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం చ ద్వాదశం తు గజాననం తాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యా ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్. సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టేభ్యో బ్రాహ్మణేభ్యః నిధిద్వార సమర్పయేత్. తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. ముద ముద సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండే. ముద ముద సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండే. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపురం ద్వారములతో సుందరమై ఉండే. చారు స్వర్ణ ప్రాకార గోపురం ద్వారములతో సుందరమై ఉండే. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై కనరు చక్రమది కలకల మెరిసే. అనుపమానమై అతి సుందరమై తనను చక్రమతి తగతగ మెరిసెడి అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. కలియుగమందున కలవైకుంఠం అలరుచున్నది నయముగా కలియుగమందున కలవైకుంఠం అలరుచున్నది నయముగా అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. శ్రీకరముగలిన రామదాసుని ప్రాకటముగ బ్రోచే ప్రభువాసము. శ్రీకరముగలిన రామదాసుని ప్రాకటముగ బ్రోచే ప్రభువాసము. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. గౌతమి ఇదిగో చూడండి. గౌతమి ఇదిగో చూడండి.